కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన 100 రోజుల్లో మీకు ఏదైతే హామీలు ఇచ్చామో ప్రజల సమస్యలు తీరవటానికి కొంత ప్రయత్నం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. వచ్చిన మొట్టమొదటి రోజునే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో 64 లక్షల మంది పెన్షన్ని 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకి అధికారంలోకి రాకముందే శాంక్షన్ చేసిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. 4,000 ఇవ్వటమే కాకుండా గడిచిన 3 నెలలకు కూడా 1,000 రూపాయలకి కలిపి 7,000 రూపాయలు ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అంతకుముందు చెప్పేవాళ్ళు గత ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను నేనే కనుగొన్నాను, వాలంటీర్ వ్యవస్థ మూలంగానే ఈ రాష్ట్రం పనిచేస్తూ ఉంది, ఆ వ్యవస్థని ఏర్పాటు చేసింది నేనే, ఆ వ్యవస్థలు అందరూ కూడా నా సైనికులు అని చెప్పేసి గొప్పగా చెప్పుకునేవాళ్ళు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. 2.5 లక్షల మంది 2 రోజులు 3 రోజులు పెన్షన్లు పంచడానికి తీసుకుంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా కూడా 1,30,000 మందితో సచివాలయ సిబ్బందితో మనం కేవలం ఒకే ఒక రోజులో పెన్షన్లు అన్నీ కూడా పంపిణీ చేసామని చెప్పేసి మీ అందరికీ శ్రవణంగా మనం చేస్తాం. అంటే నాయకుడు బలమైన నాయకుడు అయ్యుండి వ్యవస్థని అధికార యంత్రాంగాన్ని నడిపించగలిగిన సత్తా కలిగిన వాడుండి రాష్ట్రం పట్ల చిత్తశుద్ధితో రాష్ట్ర సమస్యల పట్ల చిత్తశుద్ధి ఉంటే అధికారులు బ్రహ్మాండంగా పనిచేస్తారని ఆ చర్య ద్వారా నిరూపించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా మనం ఎన్నికల్లో తిరుగుతూ ఉంటే రైతులందరూ వచ్చి, అయ్యా మా ధాన్యం ప్రభుత్వం తీసుకుని 3 నెలలు 4 నెలలు అయిపోయింది, డబ్బులు అడుగుతుంటే అధికారులు వచ్చినప్పుడు ఇస్తాంలే అంటున్నారు అని చాలా గ్రామాల్లో నన్ను ప్రశ్నించడం జరిగింది. మన ప్రభుత్వం రాగానే మొట్టమొదటి సంతకంతో 1647 కోట్లు గత ప్రభుత్వం ఎగ్గొట్టిన రైతులకు ఎగ్గొట్టిన ధాన్యం డబ్బుల్ని మన ప్రభుత్వం రైతు ఖాతాలకు చేర్చిందని చెప్పేసి కూడా మీ అందరికీ శ్రవణీయంగా మనం చేస్తాను. అన్యాయంగా పేదవాడు కడుపు నిండటానికి అన్నా క్యాంటీన్లు పెడితే ఆ రోజు ప్రభుత్వం బత్తులవారిగూడెం నుంచి చాలామంది వెళ్తారు నూజివీడు సెంటర్కి, లేకపోతే అనేక గ్రామాల నుంచి ఏదో తమ రోజువారీ పనుల కోసం వెచ్చాలకో లేదో ఏదో పనుల కోసం వెళ్తారు. మధ్యాహ్నం భోజన సమయానికి హోటల్కి వెళ్ళి భోజనం చేస్తే కనీసం 200 రూపాయలు లేదే బయటకు వచ్చే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితుల్లో పేదవాడి కడుపు నిండటానికి అన్నా క్యాంటీన్లు కేవలం 5 రూపాయలతో అత్యంత క్వాలిటీ ఫుడ్, బ్రహ్మాండమైన ఫుడ్ మరి 5 రూపాయలకి మధ్యాహ్నం కానీ రాత్రి కానీ ఉదయం కానీ ఇచ్చే కార్యక్రమం అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభించామని చెప్పేసి మీ అందరికీ శ్రవణీయంగా మనం చేస్తాను. నేను వీటన్నిటినీ ఒక పక్కన పెడితే మనం ఒక నెల రోజులు వణికిపోయాం. మన తాత ఇచ్చిన ఆస్తి ఏమైద్దో, మన తండ్రి ఇచ్చిన ఆస్తి ఏమైద్దో, మన కొనుక్కున్న ఆస్తి ఏమవుతుందో, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఈ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి మా దగ్గరే పెట్టుకుంటాము, మీకు జిరాక్స్ పేపర్లు ఇస్తామని చెప్పేసి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మనం చూస్తూ ఉంటాం, మీ ఊర్లో కొన్ని ఉంటారు, గవర్నమెంట్ ఇల్లులు కట్టుకుంటే వాళ్ళు మన దస్తావేజులు తీసేసుకుంటారు ఆ స్థలానికి సంబంధించి. ఎందుకంటే మీకు అప్పు ఇస్తున్నాం ఇల్లు కట్టుకుంటానికి, ఆ అప్పు తీర్చిన తర్వాత మీకు డాక్యుమెంట్లు ఇస్తామంటారు. మనం అప్పు కట్టేసిన తర్వాత అయ్యా మా ఇంటి కాగితాలు ఇవ్వండి అంటే ఈ గారి దగ్గర ఉన్నాయి, ఎండిఓ దగ్గర ఉన్నాయి, జిల్లా పరిషత్లో ఉన్నాయని చెప్పి ఆఖరికి కాళ్ళు అరిగి ఇలా తిరుగుతున్నాయి తప్పితే ఆ డాక్యుమెంట్స్ ఎక్కడ కూడా ఇచ్చిన పాపాన్ని పోలా, లేక ఈ చెదలు పట్టిపోయి ఉంటాయి.